మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారు చాలా వివాదాస్పదమైన మాటలు మాట్లాడారండి. ఆయన ఏమంటాడంటే చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఆయన ఏంటి అసలు, ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు ఆయనే చెప్తున్నాడు ఆ మీటింగ్లో 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని చెప్పి. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఆయనకి. రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, మంచి వక్త. ఆయన ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏదన్నా రాత్రిపూట చేయాల్సిన పనులు రాత్రిపూట చెప్పి చేయకూడదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఎవరన్నా లేపాలంటే లేపేసేయాలి అంతే, సైలెంట్గా. అంతేగాని మనం వాటిని చెప్పి చేయకూడదు. ఇంకా దానికంటే ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, ఏదైనా చేస్తే చేసేసంట వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం తెలియనట్టుగా అడగాలంట. ఏం జరిగిందిరా, ఏం జరిగిందిరా అని చెప్పి అడగాలంట. ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే జనాలకు ఒక డౌట్ రాదా, మీరు ఈ 2019 నుంచి 24 వరకు మీరు ఉన్నప్పుడు ఇట్లాగే చేశారు, మీరు ఈ విధమైన యాక్టింగ్లే చేశారా అని చెప్పి ఒక డౌట్ అనేది ఖచ్చితంగా వస్తుంది కదా జనాలకి.